చెక్క స్వప్న అనే నేను
దమ్మన్నపేట గ్రామ పంచాయతీకి
ఇట్లా పెట్టాలి.
దమ్మన్నపేట గ్రామ పంచాయతీకి
దమ్మన్నపేట గ్రామ పంచాయతీకి సభ్యురాలుగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ
సభ్యురాలుగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
బాలన్న
బాలనిట పోయిండట చెప్పినా వస్తాను.
కానీ
సరే, ఇటు చూడాలి. ఫోన్ పక్క పెట్టండి. ఓకే.
ఈరోజు దమ్మన్నపేట గ్రామంలో సర్పంచిగా 17వ తారీఖు రోజు మార్నింగు దమ్మన్నపేట గ్రామంలో 17వ తారీఖు రోజు ఎలక్షన్ జరగడమైంది. ఆ రోజు మార్నింగ్ జరిగిన ఎలక్షన్లో 2 గంటల నుండి ఎలక్షన్ కౌంటింగ్ జరిగినది. మాకు ఆ రోజు ప్రజలందరూ నన్ను ఆదరించి ఆలోచించి నవీన్ అనేటాయనకు ఓటేస్తే ఉత్తమం అనేది నిర్ణయం తీసుకొని ఆ రోజు ఓటేయడం జరిగినది. ఆ ప్రజల ఆశీర్వాదం నాకిచ్చి, బిడ్డ నువ్వు మా ఊరికి ఏమైతే పనులు అనుకున్నామో అవన్నీ తీర్చాలి, తీర్చగలిగే తెలివి, తీర్చగలిగే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి ఎవరు అని ఎనుకులాడే వాళ్ళు ఓట్లేసిండ్లు. యాక్చువల్గా చాలామంది నన్ను ఓ రకంగా ఓడిపోతాండు, ఓడిపోయిండు అనుకొని డిక్లేర్ చేసుకొని కూడా వాళ్ళు ఆ రోజు కుంకుమ బత్తాలు కానీ, బాంబులు కానీ, దండలు ఎన్నో రకరకాల విపరీతంగా వాళ్ళు కార్లలో కూడా ఎక్కించుకొని ఊళ్ళో ఒక 5 కార్లు పెట్టి ముసలోళ్ళ ముడిగోళ్ళను మొత్తం రాబందులా తీసుకొచ్చి ఓట్లు వేయించే ఉపాయం ఎత్తే ముసలోళ్ళు ఉత్తోళ్ళు కాదు, ఎడ్డోళ్ళు కాదు. వాళ్ళు బిడ్డ నువ్వు ఇక్కడనే ఉండు, నేను ఓటేస్తా ఆగు మనవాడా అని పోయి వాళ్ళు ఎక్కడ ఓటేయాలో అక్కడనే ఓటేసిండ్లు. వాళ్ళు ఏ రకంగా అయితే ఓటేయాలనో దానికే ఓటేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించిండ్లు. వాళ్లకు పాదాభివందనాలు తెలియజేస్తున్నా నేను. మా యొక్క యువకులు పేరు పేరున కృతజ్ఞతలు, వాళ్లకు ధన్యవాదాలు కూడా. నా గురించి నిరంతరము 15 రోజులు రాత్రి మగుళ్ళు నిద్రపోకుండా కష్టపడ్డ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, పాదాభివందనాలు నేను తెలియజేసుకుంటున్నా. నిరంతరం కష్టపడి నా గురించి మా నవీన్ అనే వ్యక్తే రావాలి, నవీన్ అనే వ్యక్తి వస్తే గిది గిది అభివృద్ధి చేస్తాడు అని వాళ్ళ నిర్ణయం నాకు నిర్ణయం చేసి చెప్పి పనులు చెయ్యాలి, నువ్వు చేయగలుగుతావు, నువ్వు రావాలి, నన్ను ఇంట్లో ఉన్న వ్యక్తిని కూడా తీసుకొచ్చి పెట్టుకోవడం జరిగింది. వాళ్ళ కోరిక మేరకు నేను ప్రతి ఒక్క పని చెప్పిన పని చూచ తప్పకుండా చేసి తీరుతా అని నా యొక్క ముఖ్య గమనిక. మీ అందరి ఆలోచనల ప్రకారం మీ అందరి ఆశీర్వాదాలతో నేను ముందుకెళ్తానని నా యొక్క మనవి.